హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ సైకిల్కి వచ్చేసి యాక్సిడెంట్ అయ్యి హ్యాండిల్ అనేది ఇరిగిపోయింది. మీరు చూస్తున్నారు కదా, ఈ హ్యాండిల్ అనేది ఇరిగిపోయింది. చూసారు కదా ఏ విధంగా ఇరిగిపోయిందో. ఇక్కడనైతే హ్యాండిల్ అనేది ఇరిగిపోయింది. ఇప్పుడు ఈ హ్యాండిల్ ప్లేస్లో ఇప్పుడు ఒక సెకండ్ హ్యాండ్ ఖరాబ్ అయిన సైకిల్ హ్యాండిల్ అనేది ఒకటి తీసుకున్నామండి. ఈ హ్యాండిల్ని ఇప్పుడు దీని ప్లేస్లో మనం ఆ పాత నిప్పేసి ఈ కొత్తది ఇక్కడ బిగించుకుందాం. దాన్ని ఏ విధంగా చేయాలన్నా చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, దీన్ని అయితే ఇక్కడ ఫిట్టింగ్ అనేది చేసుకుందాం ఈ విధంగా. ఈ పాన ఎంత నెంబర్ వస్తుంది అంటే పదమూడు పన్నెండు పదమూడు పన్నెండు నెంబర్ అయితే మనకు చేస్తుంది. ఇట్లా ఈ విధంగా అనేది మాత్రమే తీసుకోవాలి. ఇరిగిపోయిందని అయితే రిమూవ్ చేసినాం. ఈ సెకండ్ హ్యాండ్ సైకిల్ని ఒకటి తీసుకొచ్చినాం పాతది. ఇవి అనేది ఇక్కడ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకు ఈ విధంగా చేయాలి. ఇప్పుడు ఖరాబ్ అయిన హ్యాండిల్ తీసేసుకొని మేము వేరే పాత సైకిల్ హ్యాండిల్ అనేది ఇప్పుడు విరిగిపోయిన దాని ప్లేస్లో పెట్టుకున్నాం. చూసినావు కదా. ఇప్పుడు ఈ బ్రేక్ ఈ లివర్లు అనేది తీసేసుకొని ఇప్పుడు ఇవి అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ఇవి ఉన్నాయి కదా, ఇవి ఈ ప్లేస్లో పెట్టుకుంటే అయిపోతుంది. ఈ విధంగా చేసుకోవాలి.
గిన్నె పెట్టుకో, గిన్నె గిన్నె కథ కచ్చి రెండు వందల కానీ మరి సామారు పెరిగాను కూడా.
ఉన్నారు కదా, హ్యాండిల్ అయితే ఫిట్ అయిపోయింది. ఇక్కడ దీన్ని ట్రయల్ రన్ వేసుకొని కరెక్ట్ ఉందా లేదా చెక్ చేసుకుందాం. తిరిగేస్తా. హ్యాండిల్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఆ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.